ఇది క్లాత్ ఇంకా హెవీ వస్తుంది అండి.
ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. వన్ ఎయిటీ
వన్ ఎయిటీ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి. కాటన్ కూడా హెవీ వస్తుంది. టైప్ మోడల్ అండి, జూల్లో మోడల్.
దీని పాకెట్ కూడా వచ్చిందండి.
ఇది పాకెట్ వస్తుంది, పెద్ద వస్తుంది అండి.
ఉందండి. చాలా పెద్ద గేర్ వచ్చింది. ఈ జైపూర్ నైటీ వచ్చింది. ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుందండి.
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది నాకు వచ్చింది.
టూ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది అంటే ప్రీమియం క్వాలిటీ అండి.
ఇది మదర్ నైటీ వస్తుంది మనకి అండి.
ఇది చాలా బాగుంది.
మీకు అండి మన దగ్గర కేవలం మూడు టాప్స్ వెయ్యి రూపాయలు ఆఫర్ ఇచ్చారండి
అటువంటిది వెయ్యి. చూడండి, ఇది కూడా కాస్ట్ చాలా బాగుందండి.
మీకు అండి. ఈ టాప్ వచ్చి నూట యాభై పడుతుంది వచ్చి, ఇది నూట పది పడుతుంది చూసుకోవచ్చు మేడం. ఇది చాలా మంది టాప్స్ కి ఎక్కువ యూజ్ చేస్తారు వచ్చి మీకు అండి.
అవును, చాలా మంది. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota M G C cloth market shop number రెండు వందల పద్దెనిమిది సెలక్షన్ టెక్స్టైల్స్ కి వచ్చామండి. ఇక్కడ నైటీలు అన్ని క్వాలిటీల్లో ఉంటాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. నైటీలు, లెగిన్స్, టాప్స్ నూట పదిహేను రూపాయల నుంచి టాప్స్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయండి. అన్ని మోడల్స్ అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇలా ఖాదీ కాటన్ ఫ్రాక్స్ ఉంటాయండి. అలాగే కార్డ్ సెట్స్ వచ్చాయండి, కొత్త మోడల్స్. ఇక్కడ బ్లౌజ్ పీస్లు ఉన్నాయండి, ఇన్నర్ వేర్స్, ఫాల్స్, చున్నీలు అన్ని ఉంటాయండి. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ అండి. మనం మనకి హోల్సేల్ కాస్ట్ లోనే రిటైల్ కూడా ఇస్తున్నారండి. కాస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. అవే కాకుండా ఇక్కడ ఆఫర్స్ పెట్టారండి. త్రీ పార్టీవేర్ టాప్స్ అండి. టాప్స్ అంటే మామూలు మామూలు కాదండి. త్రీ పార్టీవేర్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నాలుగు లెగిన్స్, అది ఏంటి బయట రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు పలికే లెగిన్స్, ఫోర్ వే స్ట్రెచబుల్ మంచి క్వాలిటీ లెగిన్స్, నాలుగు లెగిన్స్ ఐదు వందలు మాత్రమే అండి.
బల్క్గా తీసుకునే వారికి వీడియోలో చెప్పిన కాస్ట్ల మీద ఇంకా తగ్గుతుందండి.
ఎలా ఉన్నాయండి ఇక్కడ కాస్ట్లు?
చాలా బాగున్నాయండి.
ఏమేమి తీసుకున్నారండి?
టాప్స్, nighties, లెగ్గిన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
లెగ్గిన్స్
కాస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా బాగా ఇచ్చారండి.
త్రీ టాప్స్ వెయ్యి రూపాయలకి ఇచ్చారు.
చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగుంది.
త్రీ టాప్స్ వెయ్యి రూపాయలు ఆఫర్ టాప్స్ కొనేసారండి.
కొనేసామండి. అందరూ ఈ షాప్కి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి.
ఓకే అండి, thank you అండి.
Thank you so much అండి.
Thank you so much.
అండి మా షాప్ వచ్చి తాడితోట అండి. షాప్ నెంబర్ సెలక్షన్ టెక్స్టైల్స్ రెండు వందల పద్దెనిమిది అండి. మన దగ్గర వచ్చి nighties, టాప్స్, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్ అండి. నైట్ వేర్ ఉంటాయండి మాకు. లెగ్గిన్స్, చున్నీస్, మొత్తం బ్లౌజ్ పీసెస్, లంగాలు మొత్తం అన్ని మనకు దొరుకుతాయండి. ఆషాఢానికి బెస్ట్ ఆఫర్ పెట్టామండి.
ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
అవును మేడం, సో వచ్చి ఆఫర్ పెట్టామండి. మూడు టాప్స్ కొంటే వెయ్యి పడుతుందండి మీకు. విడిగా టాప్ అంతే మీకు five hundred five four fifty top అమ్మే టాప్స్ అండి.
ఇప్పుడు ఆఫర్లో వెయ్యి రూపాయలు వచ్చేస్తున్నాయి.
మనకి కేవలం మూడు టాప్స్ వెయ్యి రూపాయలు పడుతుంది మీకు. మూడు వెయ్యి వచ్చేస్తుంది మీకు అండి. క్లాత్ అయితే బెస్ట్ క్లాత్ అండి. అలాగే లెగ్గిన్స్ కూడా మీకు బెస్ట్ ఆఫర్ పెట్టాము వచ్చి మీకు అండి. Four leggings five hundred rupees అండి. అదే ankle leggings four way and full leggings. Cloth best cloth మీకు. విడిగా లెగ్గిన్స్ మీకు టూ ఫిఫ్టీ అమ్ముతాం మామూలుగా. అది కేవలం ఈ ఆఫర్ ఆషాఢం కాస్త పెట్టేవండి. ఒక లెగ్గింగ్ వచ్చి మీకు నూట పది పడుతుంది. నాలుగు కొంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మీకు అనేది.
ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఓకే సార్, చూపించండి.
చూపిస్తాను. ఈ నైటీ ప్యూర్ కాటన్ అండి. నైటీ స్టార్టింగ్ వచ్చి మీకు వన్ ఫార్టీ పడుతుంది వచ్చి మీకు వన్ ఫార్టీ అండి.
వన్ ఫార్టీ
ప్యూర్ కాటన్ ఫ్రీ సైజ్ వచ్చి మీకు అండి.
ఫ్రీ సైజ్ వచ్చిందండి. లెంత్ కూడా బాగా వచ్చిందండి. ఫ్రీ సైజ్ వచ్చింది.
అవును మేడం, వన్ ఫార్టీ పడుతుందండి.
వన్ ఫార్టీ అండి.
ఇది కూడా మీకు దాంట్లో సింగిల్ పీస్ కాస్ట్ అండి.
ఇది మనకి సింగిల్ పీస్ రేట్ చెప్తున్నారు. ఎవరన్నా బల్క్ గా కట్ వైజ్ తీసుకుంటే ఇంకా తగ్గుతుందండి.
అది ఇంకా తక్కువ పడుతుంది వచ్చి మీకు ఇంకా తగ్గుతుంది వచ్చి మీకు.
ఇంకా తగ్గుతుందండి. కట్టవే బల్క్గా ఏమన్నా సేల్స్ తీసుకోవాలంటే వాళ్ళకి తగ్గుతుందండి.
తగ్గుతుంది.
ఇక్కడ చెప్పేది ఏంటంటే సింగిల్ పీస్ కాస్ట్ అండి.
ఇది వచ్చి బయట మీకు టూ ట్వంటీ అమ్మితే నైట్ అందరం వన్ ఎయిటీ పడుతుంది వచ్చి మీకు. ఇది క్లాత్ ఇంకా హెవీ వస్తుంది అండి.
ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి, దలసరిగా ఉందండి, బాగుందండి.
కాటన్ అండి, క్లాత్ బాగుంది మీకు. ఇది బల్క్ కానీ ఇంకా రేట్ ఇంకా తక్కువ పడుతుంది వచ్చి మీకు. ఇది
బాగుందండి, క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
కాటన్ హెవీ వస్తుంది మీకు అండి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి ఇలా
చాలా కలర్స్ ఇది కానీ ఎందుకు కలర్స్ కూడా మీకు చాలా బాగుంటుంది చూసుకోండి మీకు వచ్చి.
చూడండి. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇలా ఉన్నాయండి.
కలర్స్ కూడా చాలా బాగుంటుంది వచ్చి మీకు హెవీ క్లాత్ వస్తుంది, హెవీ క్లాత్ వస్తుంది.
బాగుంది, హెవీ క్లాత్ వచ్చిందండి.
ఇది కూడా బయట మీకు టూ హండ్రెడ్ అమ్మే రకం అందరూ వన్ ఎయిటీ పడుతుంది వచ్చి మీకు.
వన్ ఎయిటీ
వన్ ఎయిటీ అని. ఇది ప్యూర్ కాటన్ మీకు వచ్చి మీకు
ప్యూర్ కాటన్ వచ్చిందండి, బాందినీలో వచ్చిందండి.
బాంది టైప్ వస్తుంది. ఇది బల్క్గా తీసుకుని ఇంకా రేట్ తక్కువ పడుతుంది వచ్చి మీకు.
బల్క్గా అయితే హోల్సేల్ ప్రైస్ పడుతుందండి.
పడుతుంది. వాటి కూడా మీకు కలర్స్ కూడా చాలా బాగుంది చూసుకోవచ్చు మీరు.
వీటిలో కూడా కలర్స్ చూడండి, ఒక డిజైన్ కదండి, కట్టలో రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ అది వస్తుంది మీకు. కాటి ముప్పై రంగులు వస్తాయి ఇట్లా మీకు, ముప్పై డిజైన్ వస్తాయి ఇట్లా వచ్చి మీకు.
ఇది కూడా ఫ్రీ సైజ్ వచ్చిందండి, సైజ్ కూడా బాగుందండి, సైజ్ బాగుంది.
అది కూడా ఫ్రీ సైజ్ మీకు. సైజ్ పెద్ద వస్తుంది వచ్చి మీకు.
జైపూర్ నైటీ అండి ఇది, బాగుంది, క్వాలిటీ బాగుందండి.
ఇది కూడా మీకు కాటన్లో మీకు టూ పీస్ మాల్ అంటే వస్తుంది మీకు. అదే టూ కలర్స్ వస్తాయి, నెక్ మాల్స్ వస్తాయి ఇట్లా మీకు వచ్చి. ఇది మనకి బల్క్గా తీసుకుంటే మీకు టూ హండ్రెడ్ పడుతుంది IT వచ్చి మీకు. విడిగా మీకు రెండు ముప్పై రెండు ఇరవై అంత కాస్ట్ వచ్చి మీకు. కాటన్ కూడా హెవీ వస్తుంది వచ్చి మీకు. వాటిలో మీరు అక్కడ చాలా మోడల్స్ వస్తాయి.
ఇది కూడా పెద్దదండి, గేర్ బాగా వచ్చిందండి, చాలా పెద్ద గేర్ బాగుందండి, ఫుల్ లెంత్ కూడా బాగుంది, ఇది క్వాలిటీ కూడా బాగుంది.
సైజ్ ఫ్రీ వస్తుంది వచ్చి మీకు. ఇదో నెక్ దాంట్లో ఇదో మోడల్ చూస్తుంది, ఇది మోడల్ వస్తుంది దీంట్లో అన్ని.
ఇదో మోడల్, ఇదో మోడల్ వస్తుందండి. ఇలా డబుల్ కలర్స్ వద్దన్న వాళ్ళకి ఇలాగా సింగిల్ గా ఇస్తాను.
సింగిల్ ఇస్తుంది దాంట్లో వచ్చి మీకు. ఇది వచ్చి మీకు జూల్ టైప్ మాల్ అండి. జూల్లో మాల్ వస్తుంది, స్పార్కింగ్ మాల్ వస్తుంది వచ్చి మీకు. ఇదో టైప్ మాల్ వస్తుంది. ఇదో టైప్ ఇంకా చాలా వస్తుంది మాల్, చాలా వస్తుంది ఇట్లా మీకు.
ఈ జూల్ టైప్ లో మనకి ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి కదండి, చాలా మోడల్స్ ఉంటాయండి. స్టాక్ అయితే నైటీ స్టాక్ చూడండి, చాలా స్టాక్ ఉందండి నైటీ స్టాక్.
ఇట్లా వచ్చి మీకు. ఇది కూడా ఇదైతే బాందిని మాల్ చూసే టైప్.
ఇవన్నీ నైటీలు కట్టలేండి, ఇవంతా స్టాకే.
ఇది కూడా ఇది బాందిని మాల్ వస్తుంది వచ్చి మీకు. ఈ టైప్ ఇది పాకెట్ వస్తుంది దీంట్లో మీకు చూడండి.
దీని పాకెట్ కూడా వచ్చిందండి.
ఇది మీకు ఫ్రంట్ వర్క్ వస్తుంది మీకు వచ్చింది. ఇది కూడా మీకు టూ ఫిఫ్టీ పడుతుంది మీకు. బల్క్గా కన్నా ఇంకా రేటుకి తక్కువ పడుతుంది మీకు.
అవునండి, బల్క్ లో అయితే ఇంకా రేట్ తగ్గుతుందండి. బల్క్ కాస్ట్ మీకు తెలుసు కదా, నైటీలు ఎలా ఉంటాయి ఆ కాస్ట్ లోనే పడుతుందండి. సింగిల్ గా అయితే టూ ఫిఫ్టీ అండి.
కాటన్ సైజ్ కూడా టూ ఫిఫ్టీ పడుతుంది మీకు.
ప్యూర్ కాటన్ వచ్చింది, పాకెట్ వచ్చింది.
క్వాలిటీ కూడా హెవీ వస్తుంది మీకు.
ఇది గేర్ కూడా బాగుందండి, చాలా పెద్ద గేర్ వచ్చింది, ఫుల్ లెంత్ కూడా బాగుంది.
పెద్ద వస్తుంది,
నెక్కకు వర్క్ చూడండి, వర్క్ కూడా వచ్చింది.
వర్క్ వస్తుంది మీకు.
వీటిలో కూడా మనకు చాలా కలర్స్ డిజైన్స్ చూడండి, వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఇవ్వండి.
ఏ కలర్ చాలా వస్తుంది. ఇది కూడా ఇవన్నీ కలర్స్ వచ్చి మీకు.
మనం చూసిన వీటిలో ఇవ్వండి. ఇది చూడండి ఎన్ని కలర్స్ డిజైన్స్ వచ్చాయో మోడల్స్ ఇవన్నీ కండి స్టాక్ ఒక్కొక్కరు ఒక్కో మోడల్.
ఇవన్నీ మాల్స్ ఒక్కొక్క ఒక మాల్ వస్తుంది చెప్పండి.
ఇవి జైపూర్ నైటీలు వచ్చాయండి. ఇవి కూడా చూపించండి ఒక నైటీ జైపూర్ నైటీలు.
ఇది కలంకారీ మాల్ వస్తుంది
ఇవి చూడండి చాలా మోడల్స్ వచ్చాయండి. మదర్ నైటీలు కూడా చూపించండి. స్టాక్ అయితే చాలా స్టాక్ ఉందండి.
చూపిస్తాను. ఇది కలంకారీ టైప్ నైటీ వస్తుంది మీకు అండి.
ఈ జైపూర్ నైటీ వచ్చిందండి. ఇది ఏంటంటే మనకి చాలా బాగుంటుందండి.
ఇదో టైప్ క్లాత్ మెత్తగా స్మూత్గా వస్తుంది మీకు.
కలర్ అసలు మనకి చిరిగిపోవాలి తప్పండి, కలర్ అనేది పోదండి. డిజైన్ ఎలా ఉంది మనం ఇవాళ తీసుకున్న రోజు డిజైన్ ఎలా ఉందో తర్వాత కూడా ఇలాగే ఉంటుందండి.
ఇదిగోండి.
అంత క్వాలిటీ బాగుంటుందండి నైటీ.
హలో, బ్లూ వస్తుంది దాంట్లో, అలా మీకు రెడ్ వస్తుంది అండి, అలా మీకు మెనిషర్ వస్తుంది.
వీటిలో కలర్స్ అండి.
ఓన్లీ వీటిలో ఇలా మీకు కలిసి మొత్తం త్రీ కలర్స్ వస్తుంది దాంట్లో.
వీటిలో కూడా డిజైన్స్ అండి, వేరే వేరే డిజైన్స్ వచ్చాయి చూడండి. ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చింది, వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే సూపర్ అండి, చెప్పడక్కర్లేదు ఈ క్వాలిటీ అయితే.
క్వాలిటీ వస్తుంది మీకు.
కాస్ట్లు కూడా బాగున్నాయండి.
దీనిలో ఇంకా ఇదో టైప్
హోల్సేల్ కి మీకు రిటైల్ లో కూడా పెద్ద తేడా ఏం కాదండి, హోల్సేల్ కాస్ట్లానే ఉన్నాయండి, కాస్ట్లు బాగున్నాయి.
ఏముండదు వచ్చి మీకు.
నెక్స్ట్ మోడల్ అండి.
ఈ నైట్ ఇంకా హెవీ సైజ్ మాట అండి, బిగ్ సైజ్ నైట్ మాట, జంబో అయినా సరే సైజ్ హెవీ వస్తుంది మాట అండి.
ఓ
ఇది మీకు బయట కొంటే మీకు త్రీ ఫిఫ్టీ త్రీ ఎంత వచ్చింది, మన దగ్గర కేవలం టూ ఫిఫ్టీ పడుతుంది ఐడి వచ్చి మీకు.
టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు.
ఏ సైజ్ వస్తుంది అంటారు ఇది? Five X L, five X L six X L వరకు ఉండొచ్చేమో అండి.
five XL ID వస్తుంది వచ్చి మీకు అండి.
ఇది ఎంత అండి అన్నారు?
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది నాకు వచ్చింది.
టూ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది అంటండి. ఇది చాలా కాస్ట్ ఉందండి.
అది క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ.
అలాంటిది చాలా కాస్ట్ ఉందండి.
బయట త్రీ ఫిఫ్టీ అబవ్ అంత వచ్చి మీకు అండి.
అలాంటి టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
ఇదే అండి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
ఇవి ఇటు కలిసి ఉంది, ఇదిగోని ఇవన్నీ కలిసి దాంట్లో మీకు
మో వీటిలో కూడా వీటిలో కూడా చూడండి చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇవన్నీ కలిసి వస్తాయి, ఇవన్నీ కలిసి వస్తాయి ఇంట్లో మీకు వచ్చి.
స్టాక్ అయితే చాలా స్టాక్ ఉంది, కలర్స్ ఉన్నాయండి.
ఇవన్నీ కలర్స్ వస్తాయి మొత్తం వచ్చి మీకు చూసుకోవాలి. నెక్స్ట్ మీకు వచ్చింది సిక్స్ హీట్ ఫైవ్ హైట్ ఉన్న వాళ్ళకి బాగా ఇది బాగా లెంత్ ఉందో చూసుకోవచ్చు మీకు. ఇది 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 కూడా మీకు వచ్చి మీకు టూ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు అండి.
బాగా హైట్ గా ఉన్న వాళ్ళకి ఇదండి టూ ఫిఫ్టీ అండి.
ఇది బయట
క్వాలిటీ బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీరు షాప్కి వస్తే ఫ్యాబ్రిక్ చూస్తే మాత్రం ఎక్సలెంట్ అండి అండి.
ఇంకా బాగా హైట్ సరిపోతుంది.
కాస్ట్ కి క్వాలిటీ బాగుందండి, కాస్ట్ కూడా బాగుందండి. నాకు
ఇది కూడా మీకు కాటనే నెక్ మోడల్స్ హెవీ చూసుకోండి. మన దగ్గర మోడల్స్ వచ్చి మీకు ఫిఫ్టీన్ మోడల్స్ అబౌవ్ దాకా వస్తాయి వచ్చి మీకు అండి. అన్ని కాటన్ మీకు అండి. ప్రతి దానికి మీకు లూజ్ పొడవు అయితే లెంత్ ఎక్కువ వస్తుంది వచ్చి.
అవును,
మనంతా ఓన్ మ్యానుఫ్యాక్చర్ తయారు వచ్చి మీకు అండి. అదే
తయారీ వీళ్ళే అండి. అందుకు మనకు
మీకు బల్క్గా కావాలంటే రేట్ ఇంకా మీకు అనుకూలంగా పడుతుంది వచ్చి మీకు అండి. ఇది రేటు సింగిల్ పీస్ అమ్మే రేట్ చెప్తాను మామూలుగా వచ్చి మీకు.
అవును.
ఇది ఇది మదర్ నేటి వస్తుంది మేడం వచ్చి మీకు. ఇది ఇది మొత్తం జిప్స్ మొత్తం ఇలా మూడు వస్తాయి మనకు వచ్చాను.
ఓకే, వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయంటారా?
ఇలా మొత్తం మూడు జిప్స్. ఇది కూడా మోడల్ వస్తుంది వచ్చి మీకు అండి. ఇది మొత్తం జిప్స్ జూల్ టైప్ వస్తాయండి. ఇది కాకుండా నెక్స్ట్ టూ జిప్స్ వస్తాయి మామూలుగా వచ్చి స్క్వేర్ నెక్ వచ్చింది. ఇది కా అది కూడా చూపిస్తాను.
ఆ మోడల్ కూడా ఉందండి. ఓకే అండి. గేర్ వచ్చిందండి.
లూజ్ ఎక్కువ ఎక్కువ వస్తుంది మీకు.
లెంత్ కూడా బాగుందండి.
ఇది మదర్లో కొంచెం క్వాలిటీ హెవీ మేడం వచ్చింది.
ఇది హెవీ క్వాలిటీ వచ్చింది, పాకెట్ వచ్చింది.
ఇది వచ్చి మీకు నిలువు జిప్ వస్తుంది. ఇది కూడా ఇలా వస్తుంది మదర్ వచ్చి మీకు.
ఇది సింపుల్ గా ఉంది. ఓకే అండి. మనకి ఇలా జిప్ ఉన్నట్టు కూడా తెలియదండి. ఇది మామూలుగా మదర్గా కావడం కాకుండా మామూలుగా కూడా వేసుకోవచ్చండి.
వాడుకోవచ్చు ఇది మీ కలర్స్ కూడా చాలా సీట్లు వచ్చి మీకు.
దీనికి కూడా గేర్ బాగా వచ్చిందండి.
లూజ్ ఎక్కువ వస్తుంది వచ్చి మనకి. ఈ టాప్ వచ్చి మీకు ప్రీమియం క్వాలిటీ టాప్ వచ్చి మీకు. ఇదంతా మీకు షోరూమ్ క్వాలిటీ టాప్ అండి. ఇది ఓల్డ్ టు సింగిల్ టాప్ అయితే మీకు four fifty five hundred top వచ్చింది.
అవును అవునండి.
మన దగ్గర కేవలం వచ్చి మూడు టాప్స్ వెయ్యి పడుతుంది వచ్చి మీకు. ఇది మూడు టాప్స్ వెయ్యి పడుతుంది వచ్చి మీకు.
మూడు టాప్స్ వెయ్యి రూపాయలు. ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో పెట్టారండి.
ఆప్షన్ ఆఫ్ రేట్ అవును మేడం.
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి చూడండి. బటన్స్ చూడండి, ఇలా బటన్స్ కూడా వచ్చాయండి. బాగుందండి.
మనకి ఇట్లా సైజ్ అండి X L, double X L, three X L, four X L ఇవన్నీ అన్ని సైజులు మూడు టాప్స్ వెయ్యి రూపాయలు.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉందండి.
ఉంది మేడం. ఇట్లా సైజులో ఇది మాల్ వస్తుంది, అదొక మాల్ వస్తుంది అండి.
ఇది ఒక మోడల్. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఇదే ఇదే ఆఫర్లో ఉన్నాయండి.
చూపిస్తాను. అదే ఆఫర్ ఉంది వచ్చి మీకు.
మోడల్ ఏ మోడల్ అయినా అదే ఆఫర్ అండి.
ఏమో అదే ఆఫర్ వచ్చి మీకు.
చూడండి, ఎవరు మిస్ అవ్వకండి ఆషాఢం ఆఫర్స్.
ఇదిగోండి, ఇది
త్రీ టాప్స్ వెయ్యి రూపాయలు మాత్రమే అంటండి. ఇప్పుడు బాగా ఎక్కువగా వాడుతున్న మోడల్ ఇదండి.
బటర్
ఈ సంవత్సరం వాడుతున్న మోడల్ ఇదండి. త్రీ by four three hands వచ్చాయి.
ఇదిగోండి దాంట్లో ఇది colours white colour
ఓ
అది మాకు చాలా మోడల్స్ అట్లా వచ్చి మీకు.
త్రీ టాప్స్ వెయ్యి రూపాయలు మాత్రమే అండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేస్తాయండి. ఈ సంవత్సరం మోడల్ ఇదండి. ఇది కూడా అదే కాస్ట్ లో అదే ఆఫర్ లో వచ్చేస్తుందండి.
ఇదిగోండి, ఇది కాలర్ నెక్ టాప్ వస్తుంది మీకు. ఇది ఇవన్నీ మీకు ప్రీమియం క్వాలిటీ వచ్చి మీకు అండి.
ఓ ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఇదంతా షోరూమ్ క్వాలిటీ
ఇది ఆరు వందలు ఏడు వందలు అలా ఉంటుందండి క్వాలిటీ.
బ్రహ్మాండం కూడా వచ్చి మీకు అండి. మన దగ్గర కేవలం మూడు టాప్స్ వెయ్యి రూపాయలు ఆఫర్ ఇచ్చేస్తాం.
అటువంటిది వెయ్యి.
టాప్స్ ప్రతి కూడా క్వాలిటీ హెవీ క్వాలిటీ వచ్చి మీకు అండి. మన ఏ టాప్ తీసుకున్నా మూడు టాప్స్ వెయ్యి పడుతుందండి.
ఇవి కూడా మూడు టాప్స్ వెయ్యండి.
మూడు వెయ్యి పడుతుంది, వెయ్యి
చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
సింగిల్ టాప్ తీసుకుంటే మూడు యాభై పడుతుంది వచ్చి మీకు అండి.
ఆ లేస్ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ చివర ఇది చూడండి వర్క్ వచ్చిందండి.
ఇక్కత డిజైన్ మోడల్ వస్తాయి, ఇక్కత మోడల్.
బాగున్నాయండి. సైజు ఎన్ని సైజు అండి?
సో ఎన్ని సైజ్ మన కాక ఇది కూడా ఎన్ని టాప్స్ మొత్తం టాప్స్ మన వచ్చి మీకు.
చాలా కలెక్షన్ ఉందండి. మంచి ప్యూర్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది కార్డ్ సెట్ వచ్చిందండి.
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వస్తుంది మోడల్ వచ్చి మీకు అండి.
ఇప్పుడు ఈ సంవత్సరం మోడల్ కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
క్వాలిటీ హెవీ వస్తుంది మీకు. డ్రెస్ వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు.
నాలుగు వందలు వచ్చేస్తుందంటండి. వీటిలో సైజెస్ అండి
సైజ్ ఎక్సెల్ డబల్ వస్తుంది మీకు. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అవుతుంది సైజ్.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వస్తుందండి. ఇది నాలుగు యాభై టాప్స్ అంటండి.
ఇది నాకు
ఏ టాప్ అయినా ఇప్పుడు మూడు యాభై అండి. ఏదైనా మూడు యాభై. చూడండి కలర్స్, వీటిలో సైజెస్ కూడా ఉంటాయి కదండి.
ఉంటాయండి. ఇందులో మీకు X L, double X L, three X L, four X L.
Okay చూడండి, ఏ టాప్ అయినా మూడు యాభై, ఏ టాప్ అయినా మూడు యాభై.
ఇవ్వండి. ఏదైనా మూడు యాభైలు వేసండి. రోల్ అయిపోయాను తీసుకోండి.
ఇది కూడా ఏదైనా మూడు యాభై అంటండి. ఏ అయినా మూడు యాభై.
ఏదో మూడు యాభై.
మోడల్స్ కూడా మూడు యాభై అండి.
నెక్స్ట్ మీకు లెగ్గిన్స్ చెప్పాను, మీకు ఆఫర్ చెప్పాను మీకు. ఈ లెగ్గింగ్ మీకు విడిగా మీకు టూ ఫిఫ్టీ అంతా లెగ్గింగ్ వచ్చి మీకు అండి. ఇది క్లాత్ మీకు ఫోర్ వే వస్తుంది వచ్చి మీకు అండి. మన దగ్గర మీకు ఫోర్ లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు అండి. క్లాత్ కూడా మీకు ఫోర్ వే వస్తుంది వచ్చి మీకు. ఎల్ టు త్రీ ఎక్స్ లాగా ఉంటుంది వచ్చి మీకు సైజ్ వచ్చి మీకు ఇప్పుడు ఉంటుంది వచ్చి మీకు.
ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అండి. ఫోర్ వే వచ్చిందండి. క్వాలిటీ బాగుంది.
ఫోర్ లెగ్గిన్స్ మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది వచ్చి. ఇవన్నీ మీకు లెగ్గిన్స్ వస్తుంది మీకు.
లెగిన్స్
ఇవన్నీ మీకు లెగ్గిన్సే. మీరు ఏ లెగ్గిన్స్ తీసుకున్నా మీకు ఫోర్ లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు. ఇది జస్ట్ ఆషాఢం ఆఫర్ మాత్రమే వచ్చి మీకు.
ఆషాఢం ఆఫర్స్ లో
ఓకే, ఇలా మీకు ఫుల్ లెగ్గింగ్ కూడా ఉంది వచ్చి మీకు. అది కూడా మీకు అదే కాస్ట్ పడుతుంది.
టాప్స్ మాత్రం అసలు మిస్ అవ్వకండి. మంచి ఆఫర్ పెట్టండి, బెస్ట్ ఆఫర్ అండి.
టాప్స్ అయితే బెస్ట్ ఆఫర్.
ఆ క్వాలిటీ ఆ కాస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అండి.
ఇది మీకు వచ్చి మీకు nighties వస్తుంది మీకు. టూ పీస్ స్మాల్ డ్రెస్ వచ్చి కేవలం వచ్చి మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు అండి.
నైట్ డ్రెస్ అండి.
ఫ్రీ సైజ్ నా మినిమం నా హైట్ వస్తుంది వచ్చి మీకు అండి.
అవునవును, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇది బయట మీకు కొంటే త్రీ ఎయిటీ అలా అమ్ముతారు మామూలుగా. మన కేవలం మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది.
అవునండి, అదే కాస్ట్ అండి. ఫ్రీ సైజ్ వచ్చిందండి.
సైజ్ వస్తుంది వచ్చి క్లాత్ బాగుంది వచ్చి మీకు.
బాటమ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇట్లా సైజెస్ ఉన్నాయండి మరి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి
ఉన్నాయండి. ఇందులో మీకు ఎల్ ఎక్సెల్ వస్తుంది ఈరోజు మీకు. చిన్నపిల్లకి అయితే మీకు టూ ఫిఫ్టీ టూ ట్వంటీలో మీ డ్రెస్ మీకు వచ్చేది ఆటోమేటిక్ అంటే ఉండొచ్చు మేడం.
అన్ని సైజులు ఉన్నాయండి.
ఇది వచ్చి త్రీ పీస్ మోడల్ డ్రెస్ వచ్చి మీకు ఇది. ఇది మనకి వచ్చి చున్నీ టాప్ ప్యాంట్ మూడు వేలు కలిపి వస్తాయండి. మనకి డ్రెస్ పడేసి మీకు కేవలం త్రీ ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు డ్రెస్.
ఆహా,
ఇదిగోండి ఇలా కలర్స్ మొత్తం నాలుగు వస్తాయి వచ్చి మీకు అండి. స్టార్టింగ్ మూడు యాభై కానీ ఉంది మన రేట్లో వచ్చి మీకు అండి. మూడు యాభై, నాలుగు యాభై, ఐదు యాభై, ఆరు వందల రేట్లో మీకు అన్ని రేట్లు మన అవైలబుల్ దొరికైతే వచ్చి మీకు త్రీ పీస్ సైజ్ అన్ని రకాలు అన్ని రకాలు మొత్తం దొరికైతే వచ్చి మీకు అండి.
త్రీ పీస్ సెట్లు అండి. అన్ని క్వాలిటీలు అన్ని రకాలు ఉన్నాయండి.
సైజు ఎక్స్ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా మనం దొరికైతే మన దగ్గర వచ్చి మీకు అండి. కలర్స్ కూడా వచ్చి మీకు నాలుగు ఐదు కలర్స్ వచ్చి మీకు. ఇది వచ్చి అంబ్రెల్లా మోడల్ వస్తుంది వచ్చి మనకి.
నెక్ వర్క్ వచ్చిందండి.
ఈ డ్రెస్ వచ్చి మనకి ఐదు యాభై పడుతుంది మనకి వచ్చి. ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు అండి. చున్నీ వస్తుంది ఇలా మీకు అండి. కలర్స్ కూడా మీకు టెన్ కలర్స్ అబవ్ వస్తుంది మనకు వచ్చి. ఇది వచ్చి మీకు త్రీ పీస్ లో కట్స్ మోడల్ వస్తుంది మీకు అండి. ఈ డ్రెస్ మనకు వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకు వచ్చేయండి. క్లాత్ కూడా హెవీ వస్తుంది దాంట్లో వచ్చి మీకు అండి.
అవును, హెవీ క్లాత్ వచ్చింది, బాగుంది.
ఇదిగోండి చున్నీ కూడా బాగుంటుంది మీకు వచ్చి. ప్యాంట్ ప్లాజో టైప్ అయిపోతుంది, ఇదో టైప్
కాంట్రాస్ట్ వచ్చింది, బాగుందండి.
ఇదో టైప్ వస్తుంది.
వీటిలో కలర్స్ అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి.
ఈ మొత్తం త్రీ పీసెస్ వస్తుంది మీకు అండి. డ్రెస్ నాలుగు యాభై పడుతుంది మీకు. కలర్స్ చాలా బాగుంటది. కలర్స్ డిజైన్స్ కూడా మీకు చాలా వస్తాయి మీకు అండి. సేల్స్ కి బాగా యూజ్ఫుల్ అవుతుంది మీకు, సొంతంగా బాగా యూజ్ఫుల్ అవుతుంది మీకు.
అవునండి.
ఇది టైప్ టాప్స్ అనేది ఇది కటింగ్ టాప్స్ వస్తుంది మీకు అండి. ఈ టాప్ వచ్చి టూ హండ్రెడ్ పడుతుంది మనకు వచ్చేయండి. ఇది వచ్చి మీ సైడ్ కూడా పాకెట్ వస్తుంది మాల్ చూసుకోండి. ఈ టైప్ మాల్ వస్తుంది. ఇది టాప్ వస్తుంది, అంబ్రెల్లా మా టాప్ వస్తుంది మీకు అండి.
బాగుంది.
ఈ టాప్ వచ్చి కేవలం రెండు యాభై పడుతుంది వచ్చి మీకు అండి. టూ ఫిఫ్టీ పడుతుంది, రెండు యాభై ప్యూర్ కాటన్ టాప్ వస్తుంది మేడం.
రెండు యాభై అండి. ఇలా బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు, విడిగా ఇస్తారండి.
విడిగానే కూడా ఇస్తాను మేడం,
బల్క్గా కావాలంటే ఇంకా తగ్గుతుందండి కాస్ట్.
ఇంకా తగ్గుతుంది వచ్చి మీకు. ఇది టాప్స్ అండి. టాప్స్ కట్స్ వస్తుంది వచ్చి మీకు అండి. ఈ టాప్ వచ్చి నూట యాభై పడుతుంది వచ్చి మీకు అండి.
వన్ ఫిఫ్టీ పాప్కార్న్ మాల్ వస్తుంది మీకు. జీన్స్కి వేసుకోవచ్చు, ప్లాజా ప్యాంట్ వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు అండి. మంచి క్లాత్.
మన దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి అండి టాప్స్?
స్టార్టింగ్ నూట పాతిక కానీ స్టాక్ మన స్టార్టింగ్ ఉంటుంది అండి. నూట పాతికి నూట యాభై రేట్లు ఉండొచ్చు మీకు ఎనీ టైం. ఇది కూడా మీకు అదే క్లాత్ అండి. ఇది నూట పాతి పడుతుంది చూసుకోవచ్చు మీకు. ప్యూర్ కాటన్ వస్తుంది, నూట పాతి రూపాయలు పడుతుంది టాప్.
ఇవి నాలుగు టాప్స్, అవి నాలుగు లెగిన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేస్తున్నాయండి.
బాగుంటాయండి, వచ్చేస్తాయండి. ఇది వచ్చి మన టాప్ టూ హండ్రెడ్ పడుతుంది చూసుకోండి.
ఆహా,
ఇది మీ సైడ్ కూడా మీకు జేబీ వస్తుంది మీకు.
ఓకే.
మీకు క్వాలిటీ బాగుంది.
జైపూర్ అంటే క్వాలిటీ బాగుంటుందండి. సైడ్ పాకెట్ వచ్చింది.
సైడ్ పైన నెక్ వర్క్ వస్తుంది వచ్చి మీకు అండి. ఇదంతా మీకు ఆషాఢం మంచి బెస్ట్ ఆఫర్ వచ్చి మీకు అండి. మళ్ళీ తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి మీకు.
అవునండి.
దేని దాన్ని కస్టమర్ వచ్చి మీరు తక్కువ చెప్పి చాలా మంది అంటారండి, అది కాదండి. తక్కువలో కూడా ఉంటాయి, ఎక్కువలో కూడా ఉంటాయి వచ్చి మీకు.
మీ దగ్గర ఏంటండి, ఎవరైనా హోల్సేల్ కాస్ట్ చెప్తారు, హోల్సేల్ కాస్ట్ లోనే సింగిల్ కూడా ఇచ్చేస్తున్నారండి.
ఎస్ మేడం, అవును మేడం. ఇది ప్లాజో అండి. ఇది వచ్చి మీకు టూ పార్ట్స్ వస్తుంది మీకు అండి. ఇది బయట కొంటే మీకు టూ ఎయిటీ టూ ఫిఫ్టీ అమ్ముతారు, మళ్ళీ టూ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు అండి.
డెబ్బై ఐదు పడుతుంది అన్నారు కదా.
ఇది నూట డెబ్బై ఐదు పడుతుంది మీకు వచ్చి మీకు అండి. ఇదేమో టూ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు అండి. ఇది ఇవన్నీ కలర్స్ ఇట్లా చూసుకున్నాము మీకు.
ఓ స్టాక్ కూడా చాలా స్టాక్ ఉందండి.
ఫుల్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర వచ్చి మీకు అండి. అలా మన దగ్గర వచ్చి మీకు త్రీ పీస్ డ్రెస్సెస్ తక్కువలో ఉంటాయండి. స్టార్టింగ్ వచ్చి మూడు యాభై కానీ ఉంటాయి వచ్చి మీకు అండి. మూడు యాభై, నాలుగు యాభై, ఐదు యాభై, ఆరు వందల దాకా ఉంటాయి మీకు. అలా కాటన్ పటియాల డ్రెస్ కూడా మన దగ్గర ఉండొచ్చు మీకు అండి. Four fifty, five fifty, six hundred వచ్చి మీకు అండి. మన తక్కువ ఎక్కువ దాకా హండ్రెడ్ మన దొరికితే మన వచ్చి మీకు అండి. మా షాప్ వచ్చి తాడితోట అండి, రెండు పద్దెనిమిది సెలక్షన్ టెక్స్టైల్స్ అండి. ఇదంతా మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు వచ్చి మీకు అండి. nighties కానీ లెగ్గిన్స్ కానీ. ఇదిగో మాకు పైన కూడా ఇంకా స్టోర్ ఉంది పైన, మీకు పైన కూడా ఫుల్ స్టాక్ ఉంది మన వచ్చి మీకు అండి. ఇదంతా ఆర్డర్ సరుకు అండి. ఇదంతా డెలివరీ అయిపోయిన సరుకు మాట అండి. ఇది వైజాగ్లో బుక్ చేస్తాం వచ్చాను.
ఆహా, ఓకే.
ఇలా మాకు బల్క్గా వెళ్ళిపోతే వచ్చి మీకు అండి.
ఆహా,
ఇవన్నీ మాల్స్ వస్తాయి మీకు. నైటీ అంతా మాల్ వచ్చి ఇది విడిగా మాది క్లాత్ విడిగా కూడా అమ్ముతాం వచ్చి మీకు అండి. ఇది బాందిని మాల్. అవును మేడం, విడిగా అమ్ముతాం మేడం.
అవునండి, విడిగా కూడా అమ్ముతారా?
ఇది చాలా మంది టాప్స్ కి ఎక్కువ యూజ్ చేస్తారు వచ్చి మీకు అండి.
ఆహా, అవును, చాలా మంది అడుగుతున్నారండి.
అడుగుతున్నారు వచ్చి మేడం. ఇది విడిగా కూడా మాది ఉంటుంది మీకు వచ్చండి. కానీ ఇది అత్తమానం దొరకదండి.
ఆహా, అవునండి అవునండి.
ఉన్న కస్టమర్లు ఎక్కువ ఉంటే కస్టమర్కి అవగాహన ఇవ్వగలను.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మీకు టూ హండ్రెడ్ పడుతుంది వచ్చి మీకు. త్రీ మినిట్స్ బిట్ ఏం త్రీ పీస్ సెట్ వచ్చి మీకు అండి. ఇలా బ్యాక్ వస్తుందన్నమాట. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ మరి వచ్చి మీకు. ఇది కాటన్ పటియాల మాల్ వస్తుంది. కూడా ఉంటాయి మన దగ్గర.
ఎంత?
ఫాల్స్ ఉంటాయండి, లంగాలు ఉంటాయండి. అలాగే ఇన్నర్ వేర్ కూడా మనకి ఉంటుంది మీకు అండి. బ్రాస్ అని పెట్టి మొత్తం ఉంటాయి.
లంగాలు ఎక్కడి నుంచి అండి మనకి?
లంగా స్టార్టింగ్ డెబ్బై ఐదు పడుతుందండి. ఇది కేస్ లంగా బల్క్గా తీసుకుని డెబ్బై ఐదు పడుతుంది.
డెబ్బై ఐదు నుంచి ఉన్నాయండి. ఆహా, ఓకే అండి. పెద్ద సైజ్ వచ్చిందండి.
ఇది పాపులర్ పెద్ద లంగాని వంద పడుతుంది. చున్నీస్, బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి మన దగ్గర వచ్చి మీకు అండి.
ఆహా,
ఇది కాటన్ బ్లౌజ్ పీస్ మేడం వచ్చి మీకు అండి. ఇది మీకు మీటర్ వచ్చి ఫిఫ్టీ పడుతుంది వచ్చి మీకు అండి. ఇది ప్యూర్ కాటన్ మీటర్ వస్తుంది వచ్చి మీకు అండి. ఫిఫ్టీ పడుతుంది అండి.
వీటిలో రకాలు ఉన్నాయండి?
ఉన్నాయండి. ఇట్లా మీకు కింద రకాలు చాలా వస్తాయి వచ్చి మీకు అండి.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చండి?
స్టార్టింగ్ వచ్చి నలభై ఐదు పడుతుంది స్టార్టింగ్ ఇట్లా వచ్చి మీకు అండి. మన షాప్కి ఇచ్చేస్తే రకాలను చాలా చూపిస్తాను మీకు అండి.
ఓకే అండి, ఓకే
సేల్స్ కూడా రేటు అనుకూలంగా ఉంటుంది మన దగ్గర. చాలా మంది చిన్న చిన్న ఊర్ల నుంచి ఫోన్ చేస్తున్నారండి, మామూలుగా సేల్స్ అంటున్నారండి. సేల్స్ పర్పస్ అయితే కానీ మేము ఇస్తామండి. రకానికి కొద్ది కొద్ది కొద్దిగా ఇస్తాం మామూలుగా. అదైతే మేము కొరియర్ చేస్తామండి. విడివిడి సింగిల్ పీస్ కొరియర్ చేస్తాం అవ్వదు మేడం, ఎందుకంటే మిస్ అవుతాం భయం వేసండి. బల్క్గా కొంటే కనుక మీకు ప్రతి ఊరు కొరియర్ చేస్తాను. ఆల్రెడీ మాకు రన్నింగ్ ఉంది ప్రజెంట్ అండి. ఇప్పుడు మీద కస్టమర్ చెప్పాలని చెప్తున్నాను, ఇంకేం కాదండి.
ఓకే.
Thank you.